సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న కథ నివేదన, రచన సత్యం శంకరమంచి. ఈ కథ అమరావతి కథలు నుండి సేకరించటమైనది. మహాశివరాత్రి సందర్భంగా ఈ కథను మీకు వినిపించటమైనది. మిత్రులారా, ఈ కథ చిన్న కథ, తప్పకుండా పూర్తిగా వినండి. నచ్చితే లైక్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇక కథలోకి వెళ్ళిపోదాము. నివేదన. మహాశివరాత్రి నాడు వేల కొద్దీ యాత్రికులు తొక్కుకుంటూ తోసుకుంటూ దేవాలయానికి వెళ్తున్న వేళ కోటిలింగం ఆరావడ నుంచి కాలినడకన మొక్కు తీర్చుకుందుకు వచ్చాడు. ఎప్పటి మొక్కు? భార్యకి పెద్ద జబ్బు చేసి మందులు మాకులు పని చేయకపోతే కోటిలింగం దాన్ని బతికించు తండ్రి, పండుగ నాడు నిన్ను కళ్ళారా చూసుకుని సాగిల పడతాను అని మొక్కుకున్నాడు. కానీ ఈ ప్రార్థన కూడా పని చేయలేదు. కాలం తీరి ఆమె వెళ్ళిపోయింది. కోటిలింగం పిచ్చివాడైపోయాడు. ఇంటి దీపం ఆరిపోయాక గుమ్మానికి పసుపు రాసేవాళ్ళు లేక, తులసమ్మకి నీళ్లు పోసేవాళ్ళు లేక, ఎదురుగా పచ్చటి ముఖంతో పలకరించేవాళ్ళు లేక, ఇల్లు బీడై అడవై భయంకరంగా ఉంటే కోటిలింగం ఇల్లు వదిలి ఊరు వదిలి గుట్టలు పుట్టలు పట్టి తిరిగాడు. అన్నం నీళ్లు మాని ఆరుబయల్లో పడుకునేవాడు. చీకట్లో కీచురాళ్ల మూతలు, వెన్నెల్లో పాలపిట్ట కూతలు రెండూ ఒకేలా ఉండేవి. ఎండా వాన ఏవీ బాధించేవి కావు. లోపల బయట అంతా శూన్యంగా ఉండేది. అలాంటి స్థితిలో ఊరవతల చెట్టు కింద కూర్చున్న కోటిలింగం అర్ధరాత్రి వేళ చీకట్లో మెరుస్తున్న మిణుగుర్లు చూస్తుంటే ఎందుకో గుండె కలుక్కుమంది. ఒరేయ్, పండగ నాడు నన్ను చూసి సాగిలు పడతానన్నావు, నన్ను చూడటానికి రావురా అని అమరేశ్వరుడు పిలుస్తున్నట్లనిపించింది. రారా రారా అని మళ్ళీ పిలుపు. కోటిలింగం చెంగున లేచి నుంచున్నాడు. మిణుగురులు మరీ మరీ మెరుస్తున్నాయి. వస్తాను సామి, శివరాత్రికి నిన్ను చూసుకుని మొక్కులిచ్చుకుంటా అని చేతులు జోడించాడు. మొక్కు తీర్చుకుంటానని ఆయమ్మని ఆ అయ్యని డబ్బులడుక్కుని కాలినడకన వచ్చాడు కోటిలింగం. కిందటి సాయంత్రం జనంలో తిరుగుతుంటే ఆ డబ్బు సంచి కాస్త ఎవరో కొట్టేశారు. ఆ రాత్రి మంటపంలో పడుకుని కోటిలింగం, స్వామి డబ్బులుంటే ఎంగిలి పడతాడు, ఉపవాసం చేయడని ఆ డబ్బు లాగేసుకున్నావా నాయనా? రెండిన పావలా ఉంచావు, అది నీ కొబ్బరికాయకు సరిపోతుందిలే స్వామి అనుకుని శివనామ స్మరణలో మునిగిపోయాడు.
తెల్లవారుతుండగా కృష్ణలో స్నానం చేసి కొనుక్కున్న కొబ్బరికాయను తడిపి పసుపు రాసుకుని స్నానాలు చేస్తున్న ముత్తైదువులను అడిగి పసుపు కుంకుమ తీసుకుని కొబ్బరికాయకి బొట్లు పెట్టి నీళ్లోడుతున్న బట్టలతో కోటిలింగం గుళ్ళోకొచ్చాడు. అప్పటికే వందలాది జనం హరహర మహాదేవా కేకలు, రద్దీ విపరీతంగా ఉంది. తడి బట్టలతో యాత్రికులు తోసుకుంటూ ముందుకెళ్తున్నారు. కోటిలింగం ఒళ్ళు పొంగిపోతుంది. దేవుణ్ణి చూడటానికి చీటీ ఏమిటండి? మామూలు రోజుల్లో లేదు కదండి. ఇదేం సినిమాటండి టికెట్ తీసుకోవటానికి? డబ్బులున్న వాళ్ళకే దేవుడు కనపడతాడటండి. జవాను అందరికీ సమాధానం చెప్పాడు. నాకు తెలియదు, శివరాత్రి నాడింతే. రామనవమి నాడు భద్రాద్రిలో కూడా ఇంతేనండి అని జనంలోంచి ఎవరో సమర్థించారు. అందరూ సమాధానపడి టికెట్లు తీసుకుని గుళ్ళోకి వెళ్తున్నారు. కోటిలింగం దిగాలు పడిపోయాడు. జవాన్ని ప్రార్థించాడు. బాబూ, నా దగ్గర డబ్బులు లేవు, నాకు స్వామిని చూపించవు. జవాను వినిపించుకోలేదు. ఎల్లెళ్ళు, ఇది రూల్సు అని తోసేశాడు. జనం తోసేశారు. కోటిలింగం యువతలకొచ్చి పడ్డాడు. కోటిలింగానికి కళ్ళనీళ్లు కారిపోతున్నాయి. మళ్ళీ జనాన్ని తోసుకుంటూ జవాను దగ్గరకొచ్చి అతని పాదాల మీద పడ్డాడు. బాబూ, నీ కాళ్ళు పట్టుకుంటాను, నాకు స్వామిని చూపించు, కావాలంటే ఈ కొబ్బరికాయ నువ్వు తీసుకో. జవాను కాళ్ళు విదిలించుకుని, పో పో, కొబ్బరికాయ కూడా ఉందా, కాయకి మరో చీటీ తీసుకోవాలి అని తోసేశాడు. జనం మళ్ళీ తోసేశారు. కోటిలింగం ద్వారానికి దూరమైపోయాడు. మంత్రపుష్పాలకి, అభిషేకాలకి చీట్లు కొనుక్కుని గుళ్ళోకి వెళ్తున్న వేలాది యాత్రికుల్ని దిగులుగా చూస్తున్నాడు. పండగ నాడు నా స్వామిని నేను చూసుకోలేనా? నా దేవుడికి నేను మొక్కుకోలేనా అని కుమిలిపోతున్నాడు. కారుతున్న కన్నీళ్లు చేతనున్న కొబ్బరికాయ మీద పడుతుంటే కాయకున్న పసుపు కుంకుమలు కరిగిపోతున్నాయి. కోటిలింగం పిచ్చెత్తిపోతున్నాడు. స్వామి దర్శనం కోసం అన్ని ద్వారాల వైపు పరిగెత్తుతున్నాడు. తూర్పు ద్వారం దగ్గరకొచ్చాడు. జనం జనం తలలు, ఆపై ఎక్కడో నంది. ఆ నందీశ్వరుడు కొమ్ములకి పైగా లింగాకారము. అల్లదే అమరేశ్వరుడు. గంటల మోతలు, ఈశ్వరుడి పాలభాగము, మళ్ళీ తలలు, జనం. దేవుడి శాంతం కనిపించటం లేదు. వెర్రెత్తిపోతున్నాడు కోటిలింగం. నా స్వామి, నా స్వామి అంటూ ప్రాకారమంతా పరుగులు తీస్తున్నాడు. నా స్వామిని కళ్ళారా చూడలేనా అంటూ పిచ్చి చూపులు చూస్తున్నాడు. అన్ని ప్రాకారాలు తిరుగుతున్నాడు. మారేడు చెట్టుని, గన్నేరు చెట్టుని నాకు స్వామిని చూపించవా అని అడుగుతున్నాడు. చుట్టుగొళ్ళల్లోని వినాయకుణ్ణి, కుమారస్వామిని, మీ అయ్యని నాకొక్కసారి చూపించరా అని ఏడుస్తూ అడుగుతున్నాడు. చుట్టుగుళ్ళ గడపల మీద తల బాదుకుంటున్నాడు. మధ్యాహ్నమయ్యింది. యాత్రికుల రద్దీ తగ్గలేదు. కోటిలింగం ఉన్మాదంగా తిరుగుతూనే ఉన్నాడు. రాత్రయింది. జనం తగ్గలేదు. కోటిలింగం సాంబా కనిపించవా అంటూ ధ్వజస్తంభానికి తల మోదుకుంటున్నాడు. కోటిలింగానికి నీరసం వచ్చేసింది. ధ్వజస్తంభానికి ఆనుకుని కనిపించని స్వామికి ఎదురుగా కూర్చున్నాడు. గుళ్ళో మహారుద్రాభిషేకం జరుగుతోంది. జనం రొదలో కొబ్బరికాయ ఒళ్ళో పెట్టుకుని సాంబా సాంబా అనే కోటిలింగం మూలుగు ఎవరికీ వినిపించలేదు. గర్భగుళ్ళో మహారుద్రాభిషేకం ఆఖర్ని గంటలు గణగణ మోగుతుంటే లింగోద్భవ కాలాన్ని ప్రాకారాలు హరహరా అని మార్మోగుతుంటే కోటిలింగం చేతుల్లోని కొబ్బరికాయ టప్మని పగిలి రెండుగా విడిపోయింది. సాంబా అనే మూలుగు ఆగిపోయింది. నివేదన సత్యం శంకరమంచి కథ విన్నారు కదా. ఈ కథ అమరావతి కథలు నుండి సేకరించటమైనది. మిత్రులారా, ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. ఇంకా మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి కథలను వినిపించడానికి ప్రతిరోజు నేను వస్తూనే ఉన్నాను. నా ఛానల్కు విచ్చేసి 2-3 కథలను విని మీ స్పందనను తెలియచేయండి. తెలియచేస్తారు కదూ. మళ్ళీ మరొక విభిన్నమైన కథతో రేపే మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు మరి. నమస్తే. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. హర హర మహాదేవ, శంభో శంకర.